మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
ప్రభాస్ యూఎస్ నుంచి వచ్చేశాడు. మళ్లీ సలార్ షూటింగ్ తో బిజీ కానున్నాడు. సలార్ పెండింగ్ షూటింగ్ తర్వాతే ప్రాజెక్ట్ కే మిగతా షూటింగ్ తో బిజీ అవుతాడట. అందుకు తగ్గట్టే కొత్త స్కెడ్యూల్స్ ప్లాన్ చేసింది ఫిల్మ్ టీమ్. ఇక రెబల్ స్టార్ కి కథ వినిపించి ఛాన్స్ పట్టేశాడు మలయాళం హీరో పృథ్వీరాజ్. సలార్లో ఆల్రెడీ తను విలన్ గా నటిస్తున్నాడు. అది చేస్తున్నప్పుడే కథ వినిపించి ప్రభాస్ నుంచి గ్రీన్ సిగ్నల్ పొందాడని ప్రచారం జరుగుతోంది. ధనుష్ తో శేఖర్ కమ్ముల చేస్తున్న ప్రాజెక్టు ట్రైలింగ్వల్ సినిమాగా మారనుందట. తెలుగు, తమిళ్, హిందీలో ఒకేసారి తెరకెక్కనుందట. రెహమాన్ మ్యూజిక్ కంపోజ్ చేసే ఈ సినిమాలో కింగ్ నాగార్జున స్పెషల్ రోల్ వేస్తాడని ప్రచారం జరుగుతోంది. కోలీవుడ్ స్టార్ సూర్య చేస్తున్న కంగువా మూవీ పునర్జన్మల నేపథ్యంలో తెరకెక్కుతోందట. మూడు భాగాలుగా తెరకెక్కే ఈ సినిమాలో సూర్య ఐదు లుక్స్ లో కనిపిస్తాడట. ఇక మూడు వందల కోట్ల బడ్జెట్లో తెరకెక్కుతున్న ఈ సినిమా పది భాషల్లో రాబోతోంది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కొత్త మూవీలో పవన్ హీరోయిన్ మెరవనుంది. కరుణాకుమార్తో వరుణ్ తేజ్ చేయబోయే సినిమాలో స్పెషల్ రోల్ వేస్తోందట నోరా ఫతేహి. ఆల్రెడీ ఇందులో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా కన్ఫర్మ్ అయింది. స్పెషల్ సాంగ్ తో పాటు స్పెషల్ రోల్ కి నోరా ఫతేహిని కన్ఫర్మ్ చేసిందట ఫిల్మ్ టీమ్. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇప్పుడు మహేష్ బాబు లేకుండానే సినిమా షూటింగ్ ప్లాన్ చేశాడట. లండన్ ట్రిప్ లో ఉన్న మహేష్ వచ్చేలోపు తను లేని సీన్ల షూటింగ్ ప్లాన్ చేశాడట మాటల మాంత్రికుడు. గురువారం నుంచి మహేష్ లేని సీన్లు తెరకెక్కుతాయని తెలుస్తోంది. అనుష్కతో నవీన్ పోలిశెట్టి కలిసి చేసిన cinema Miss Shetty Mister Polishetty. ఈ మూవీ విడుదల వాయిదా పడిందట. ఆగస్టు నాలుగు నుంచి దసరాకు ఈ మూవీ వాయిదా పడేలా ఉందట. ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయి ఏళ్లు గడుస్తోంది. ఆస్కార్ సందడి కూడా ముగిసింది. అయినా ఇంకా ఏదో రూపంలో ఈ మూవీ వార్తల్లో నిలుస్తోంది. జపాన్ వసూళ్ల వల్ల ఇప్పుడు ఈ సినిమా టోటల్ కలెక్షన్స్ పదమూడు వందల కోట్లు దాటాయి. Kollywood super star Rajinikanth Jailer movie song Telugu version విడుదల ప్లాన్ చేశారు. ఏఎంఆర్ కాలేజ్లో లాంచింగ్ ప్లాన్ చేశారు. కానీ వర్షం కారణంగా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసి ఆన్లైన్లో సాంగ్ ని లాంచ్ చేసింది ఫిల్మ్ టీమ్.